నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారికి నాలుగే నాలుగు ప్రశ్నలు అడుగుతున్నాను. మీరు అబ్దుల్ కలాం గారి జన్మదినం రోజు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ముస్లిం మైనారిటీల కోసం ఇచ్చారని చెప్పారు. రెండు వేల ఆరు వందల కోట్ల లెక్కలు మీరు చెప్పేసేయండి, మేము వినడానికి సిద్ధంగా ఉన్నాను. అబ్దుల్ సలాం గారి కుటుంబం ఆత్మహత్య చేసుకునింది మీ ప్రభుత్వంలో మీ అరాచకం వలన. మిస్బా పలమనేర్ ఆ పాపకు తనంతకు తను ఆత్మహత్య చేసుకున్నంత వరకు వదలలేదు వైఎస్ఆర్సీపీ నాయకుడు పలమనేర్కి సంబంధించిన అతను. అతనిపైన ఏదైనా చర్యలు తీసుకున్నారా మీరు? ముస్లిం మైనారిటీలకు గత ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరైనా ముఖ్యమంత్రి మోసం చేశారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. షాదీ ముబారక్ చేయలేదు, అబ్రాడ్ స్టడీస్ చేయలేదు, అదేవిధంగా మసీదులు మరమ్మతు చేయలేదు, మసీదులకు ఇమాం మోజన్ తన శాలరీ సకాలంలో ఇవ్వలేదు. హైదరాబాద్ అల్లర్లు ఎవరు కాపాడారు? అదే కాకుండా ఈరోజు వక్ఫ్ ప్రాపర్టీస్ కాపాడిన చరిత్ర ఎవరిది? చంద్రబాబు నాయుడు గారిది. ఆయన మ్యాన్ ఆఫ్ ఏ సెక్యులర్. మీరు చరిత్ర ఎత్తి చూసుకోండి. ఆయన ప్రతి సంక్షేమ కార్యక్రమంలో ఎక్కడ కూడా కానీ ఆయన ఎవరున్నా ఎవరు లేకపోయినా ఎవరు ఓటు వేసినా వేయకపోయినా శాచ్యురేషన్ బేసిస్లో అందరికీ న్యాయం చేసిన ఏకైక వ్యక్తి. ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నా కూడా కానీ నాన్ సెక్యులర్ మూమెంట్కి ఎక్కడ కూడా ఆయన చోటు ఇవ్వలేదు. రెండు వేల రెండు గోద్రా కాంతి స్టేట్మెంట్ ఏముంది? పూర్తిగా ముస్లిం మైనార్టీల ఫేవర్లో ఉంది. ముస్లిం మైనార్టీల మనిషి నేనని చెప్పి చెప్తున్న మనిషి ఒకే ఒక్క మనిషి. మీకు ఒక మంచి నాయకుడు అవసరం ఉంది. మీకు రేపు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక మంచి నాయకత్వం అవసరం ఉంది. రేపు మీ ఉన్న వక్ఫ్ ప్రాపర్టీ కాపాడడానికి ఒక మంచి నాయకత్వం నాయకత్వం అవసరం ఉంది. అది ఒకే ఒక్క మనిషి, పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు బీజేపీతో ఏదైతే ఒక అలయన్స్ చేశారో దానికి only in the interest of the Andhra Pradesh state, state కోసం చేశారు. ఈరోజు స్టేట్కి మొత్తం సచివాలయం కూడా తాకట్టు పెట్టిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈయన ఏం స్టేట్లో ఏ ఒక్క వనరులు పెట్టలేదు, అన్నీ కొలాప్స్ చేసేసాడు. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాదాపు యాభై వేల కోట్లు సంపాదించారు. ఈసారి ఒక లక్ష కోట్లు సంపాదించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, ఈ టీం వర్క్ కింద ఒక్క లక్ష కోట్లు సంపాదించిన చరిత్ర వీళ్ళది. నేను ఈరోజు చెప్తున్నాను, ముస్లిం మైనారిటీలు వీరు చూపి కపట ప్రేమకు మీరు ఎక్కడా కూడా కానీ మీరు మీ మొగ్గు చూపించద్దండి. ఈరోజు రాష్ట్ర ముస్లిం మైనారిటీస్కి అందరికీ నేను సవినయంగా కోరుతున్నాను, మనమందరం కలిసి చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడుద్దాం. రేపు రాష్ట్ర భవిష్యత్తు మీ వక్ఫ్ ప్రాపర్టీస్లో L K G to P G education centers పెడదాం, అదేవిధంగా హాస్పిటల్స్ పెడదాం. పూర్తిగా ఏ ఒక్క కార్యక్రమం వచ్చినా మీరు ఉన్న టూ పర్సెంట్ ఉన్న ఇల్లిటరసీకి సెవెంటీ పర్సెంట్ లిటరసీకి తీసుకుని వచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేమందరం తీసుకుంటున్నాం.